నిశాంత ఎవరా? ఇదిగో ఈడ బాగానే చెప్పాడు. అదిగో నువ్వే
హలో. అడుగు చూడు దారి. అటు వచ్చేయ్. రా ఉదయరా. ఒక్క నిమిషం అన్న.
అరటిపండ్లు తెప్పించండి అందరికి.
ఆయన రాపించుకున్న వాళ్ళు ఇటు పక్క వచ్చేయండి అమ్మా.
అరటిపండ్లు తెప్పించండి అందరికి.
కూటమి ఐక్యత, కూటమి
బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. అతిథులు ఫస్ట్ అన్న, అతిథులు ఒక్క నిమిషం.
టిష్యూ
ఏమన్నా thank you.
వెనకరండి అక్క మీరు. అక్క
Thank you అన్న, thank you so much.
జై జనసేన. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ అన్న.
రాజేషన్ ఇస్తున్నావు నువ్వు కూడా? ఇచ్చే ఇచ్చే. పేరు రాయిచ్చావా?
వదిలేసారా?
ఆయన వచ్చేదాకా ఆగుతారా కొంచెం ప్లీజ్?
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ అన్నయ్య.
కూడా బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేశారు. సో మనతో పాటు ఇదే విషయం గురించి మాట్లాడేందుకు కూడా వేములపాటి అజయ్ కుమార్ టిడ్కో చైర్మన్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ప్రధానంగా
అలాగే మీరు కాదు పర్యావరణానికి సంబంధించి మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్క జీవరాశి కూడా పర్యావరణం దీంట్లో భాగంగా. సో ఎండాకాలంలో నీళ్లు వాడికి కాకుండా అన్ని జంతువులు కూడా మనం ఎప్పుడు అనుకోలేదు. ఇంకా 10 రోజుల లోపల దాదాపు ఒక 20,000 పైగా వాటర్. Thank you. అందరికీ నమస్కారం అండి. ఇవాళ గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి, మా జనసేన పార్టీ అధ్యక్షులు, జనసేనాని, మా ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. నిన్న మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాము. సుమారు 400 మంది వచ్చి Ortho, gynaecology, paediatrics, cardiology, diabetics ఇటువంటి అనేక రకమైన స్పెషలిస్టులు వచ్చి అందరినీ పరీక్షించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవాళ బ్లడ్ క్యాంప్ ఆర్గనైజ్ చేశాం. ఇప్పటికే సుమారు 150 మంది రక్తం డొనేట్ చేయగా ఇంకా 150 మంది దాకా కాసుకొని ఉన్నారు. ఇలాగే చాలా సేవా కార్యక్రమాలు మా జనసేనాని జన్మదిన సందర్భంగా చేస్తున్నాం. ఈ రక్తదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మా సోదరుడు ఆత్మీయులు గిరిధర్ గారికి, అలాగే విజయభాస్కర్ అన్నకి తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళు రావడం మన కూటమిలో ఎంత సహృద్భావంతో కలిసిమెలిసి ఉంటున్నాం అనే దానికి తార్కాణం. పవన్ కళ్యాణ్ గారంటే అందరికీ అభిమానం. ఈ అభిమానాన్ని చాటుకోవడానికి వాళ్ళు వచ్చి మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటామని చెప్పిన వారి గొప్ప మనసుకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, మా పవన్ కళ్యాణ్ గారు ఇలాగే ప్రజల్లో మమేకమై ప్రజల కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం ఏ విధంగా అయితే ఆయన రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రజలు ముఖ్యం, దేశ ప్రజలు ముఖ్యం అని చెప్పి ధ్యేయంతో ముందరకు వెళ్తున్నారో అదేవిధంగా నిండుగా నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ thank you very much.
ముందుగా జనసేన అధినేత, ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తన స్వార్థం కోసమో లేకుంటే వేరే విధంగా కాకుండా రాష్ట్రం బాగుండాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ భారతదేశంలోనే ఒక మంచి ఉన్నతమైన స్థాయికి చేరాలన్న ఒక పెద్ద మనసుతో, మంచి మనసుతో కూటమిని బలపరిచి ఈరోజు రాష్ట్రంలో ఒక బలమైన నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వానికి ఆయన అన్ని అండదండలు ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన భవిష్యత్తులో మరింత జన్మదినాలు జరుపుకోవాలని, ఆయన సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఏదైతే ఈరోజు భావిస్తున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అటు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితోని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోని ఇద్దరితోని సత్సంబంధాలు కొనసాగిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ఉన్నత స్థాయికి చేర్చాలా అని ఏదైతే ఆయన ఒక సంకల్పం కల్పించినారో ఆ భగవంతుడు ఆయనకి అన్ని విధాల అన్ని సహాయ సహకారాలు అందించాలని, భగవంతుడు ఆశీస్సులు ఉండాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అజయన్న గారి నాయకత్వంలో జరుగుతున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా అజయన్న గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముందుగా జనసేనాని మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జన్మదిన సందర్భంగా మన జిల్లా నాయకులు అజయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ డొనేషన్ కార్యక్రమం, నిన్న మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు జన్మదిన సందర్భంగా మన ఇద్దరిని రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గం నుంచి కూటమి ప్రభుత్వం ఉన్న మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఏకంగా ఉండాలని తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వానికి అన్ని విధాలా అండదండగా ఉంటున్న పవన్ కళ్యాణ్ గారి జన్మదిన రోజున మమ్మల్ని అందరినీ పిలిచి దీంట్లో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నెల్లూరు జిల్లా జనసేన పార్టీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సిటీ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఆద్యుడు ఆయనే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని బలవంతంగా గట్టిగా పటిష్టంగా నడిపించేందుకు బీజేపీతో ఇటు తెలుగుదేశంతో మధ్యలో ఉంటూ ఒక మెయిన్ కీ రోల్ పోషిస్తూ ఆయన నడిపిస్తున్న పద్ధతి, అదేవిధంగా ఆయన యువతకి ఆయన ఇచ్చే మెసేజ్, మహిళలకి ఆయన ఇచ్చే మెసేజ్, ఇటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది జరుగుతుంటే ఒక ఇన్సిడెంట్ మీద అక్కడ ఆయన ఆ రోజు ప్రత్యక్షమయ్యి దాన్ని క్వశ్చన్ చేస్తూ ఇటు ప్రతిపక్షంలో ఉన్న అన్ని విధాల గవర్నమెంట్కి ప్రతిపక్షంలో ఉండాలి చేయాల్సిన వ్యక్తులకు కూడా కాకుండా మిత్రపక్షంలో ఉంటూ కూడా కూటమిలో ఉంటూ కూడా మన సైడ్ కావచ్చు అవతల సైడ్ కావచ్చు ఉండే పొరపాటును ఎత్తి చూపిస్తూ అందరినీ కూడా ఒక మంచి దారిలో నడిపించేదానికి ప్రయత్నిస్తున్న ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ జన్మదినం ఇంకా మరెన్నో జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అజయ్ గారికి, అట్నే రూరల్ గెదిరెడ్డి గారికి, మల్లికార్జున యాదవ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, జాఫర్ గారికి, అధ్యక్షులందరికీ కూడా, నాయకులందరికీ కూడా thanks చెప్పుకుంటూ ఇంకెన్నో మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని ముఖ్యంగా కోరుకుంటూ సిటీ నియోజకవర్గం తరఫున thanks తెలియజేసుకుంటున్నాను.
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా జిల్లాలో అనేక కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా కూడా 1వ తేదీ ఉదయం జిఎన్టీ రోడ్లోని అభయాంజనేయ స్వామి టెంపుల్లో 101 టెంకాయ కొట్టడము, ఆకు పూజ, పంచామృత అభిషేకాలు, ప్రసాదాల వినియోగం ఆయన జన్మ నక్షత్రం తరఫున చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఆయనకి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యం కలగాలని మా ఆంజనేయ స్వామిని, ఆయన కులదైవమైనటువంటి ఆంజనేయ స్వామిని కోరడమైనది. అందులో వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు. జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలందరూ కూడా దాంట్లో పాల్గొని అందరికీ సేవా భావంతో బీపీ అయితేమి, షుగర్ అయితేమి ఇలాంటి టెస్టులని జరిపించి ప్రతి ఒక్కరికి కూడా మందులు అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. ఈరోజు 2వ తేదీ ఆయన జన్మదిన సందర్భంగా పెద్ద హాస్పిటల్లో బ్రెడ్స్, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో మెగా బ్లడ్ క్యాంపు దాదాపు ఇప్పటికి ఒక 250 మంది దాకా బ్లడ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈరోజు కూడా వారందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కూడా జిల్లా ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ముఖ్యంగా కూడా రాష్ట్రానికి ఈయన కోహినూరు వజ్రం లాంటి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన సారథ్యంలో కూటమి ప్రభుత్వము నభూతో నభూషిందన్నట్టు అన్ని కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. ప్రజలందరికీ సేవా కార్యక్రమాలు, శక్తి అని అన్ని సూపర్ 6 అన్నీ కూడా అమలుపరచడం మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జరుగుతుంది. ముఖ్యంగా కూడా ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని సుభిష్టంగా ఉంచాలని రాష్ట్రము, దేశ ప్రజలు ఆయనకి ఈరోజు మన రాష్ట్రంలోనే కాక ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా కూడా ఆయనకి ఆయన ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన,
ఈరోజు ముఖ్యంగా కూడా మా జిల్లా నాయకులు వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా కూడా జిల్లా అంతా కూడా అన్ని మండలాల్లో అయితేమి, మున్సిపాలిటీలు అయితేమి, కార్పొరేషన్లు అయితేనేమి అన్ని కార్యక్రమాలు ఆయన జన్మదిన శుభ వేడుకలు జరుగుతున్నాయి. మా డిప్యూటీ సీఎం ఆయువు, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన.